అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 13వ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. బాధ్యతలు పెరిగిన ఒత్తిడి తగ్గున మీకున్నటువంటి సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగిస్తారు. ముఖ్యమైనటువంటి పనులు శ్రద్ధగా చేస్తారు. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహిస్తారు. తోటివారి సూచనలు బాగా ఉపకరిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఉద్యోగ విషయంలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొని అందరి ప్రశంసలు అందుకుంటారు. కీలక పనుల్లో కాస్త జాప్యం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం సహకరిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా సమాచార లోపం లేకుండా ముందుకు వెళ్ళవద్దు. అభివృద్ధి కోసం అనుకూలత ఏర్పడుతుంది. మీలోని శ్రద్ధాభక్తులే మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందం ఏర్పడుతుంది. అతిగా ఎవ్వరిని విశ్వసించవద్దు. వ్యాపారంలో ప్రణాళికాబద్ధంగా పనిచేసి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక విషయాలు అందుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. తోటివారితో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద అణిగి మణిగి ప్రవర్తిస్తారు. మీ యొక్క రంగాలలో మీరు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో అనూహ్యమైనటువంటి లాభాలు ఏర్పడిన ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానుకూలంగా నిర్ణయాలను తీసుకుంటారు. శత్రువులు మీ పైన విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా కొన్ని విషయాలలో నిదానమే ప్రధానం అనే అంచనాలను అనుకున్న విధంగా ముందుకు సాగుతారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటారు. కొన్ని పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తారు. సానుకూల పరిస్థితులు ఏర్పడడం, ధనలాభం ఏర్పడుతుంది. వివాదాలలో దూర్చవద్దు. శ్రమ ఫలిస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగ వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా మెలగాలి. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. విజయాలను సాధిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. ఏది అది అనుకుంటే అది దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. వ్యాపారం అనుకూలంగా సాగిన వ్యాపారాన్ని పలు విధాలుగా విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కొన్ని విషయాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో గడుపుతారు. ఆర్థిక ప్రయోజనాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. కుటుంబ వ్యవహారాలలో శుభవార్తను పంచుకుంటారు. సంతోషకరమైనటువంటి వార్తను గడుపుతారు. కాలాన్ని గడుపుతారు. ఆరోగ్య విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరమైనటువంటి నిర్ణయాలు అనుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి. గిట్టని వారి మాటలను విస్మరిస్తారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. గృహ నిర్మాణాలు అనుకూలత ఏర్పరుస్తాయి. ఆత్మీయులతో కీలక విషయాల గురించి చర్చిస్తారు. బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు అందున. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుంచి అధికారుల సహాయంతో బయటపడతారు. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. మిత్రుల సలహాలతో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన దీర్ఘకాలిక వివాదాలు తీరి ఊరట లభిస్తుంది. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారం సజావుగా సాగిన ఉద్యోగ విషయంపై ఉన్నత అధికారులతో సమస్యలను అధిగమిస్తారు. కుటుంబ పెద్దలతో గృహమున సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. కుంభరాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.